ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వం చేసిన దానికి సంబంధించి రాస్తూ, అప్పట్లో జరిగిన దాని గురించి రాస్తూ ఈ పేపర్లు అంటున్నారు, సిఐబి వాళ్ళు, సిటీ ఇంప్రూవ్మెంట్ బోర్డు వాళ్ళు ఏం చేశారంటే, Ward four of the city that lay within the old city walls decreased in population by twenty six percent. Twenty two percent నుంచి ఫోర్టీన్ పర్సెంట్ వరకు వరదల తర్వాత జనాభా తగ్గిపోయింది. దాదాపు పదివేల మందిని ఆనాడు కూడా షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసి వాళ్ళకి ఇల్లు కట్టించి వాళ్ళని అక్కడ పంపించారు అని చెప్పుకుంటూ వస్తూ, ఇప్పుడు కూడాను అది జరుగుతూ ఉంది అని చెప్పుకుంటూ వస్తూ, ఇప్పుడు మోడర్న్ ట్విస్ట్ అని ఒకటి పెట్టి, it is necessary to bring into existence more gardens, parks. ఇది నేను చదువుతున్నది మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేసిన కొటేషన్ ఇస్తున్నారు ఇక్కడ. It is necessary to bring into existence more gardens, parks and open spaces wherever possible in order to provide playgrounds for children and places of recreation for the public large, wrote renowned engineer Mokshagundam Visvesvaraya in a nineteen thirty report about the ongoing City Improvement Board project. ఇప్పుడు ఇప్పుడు గురించి రాస్తూ, Musi River Front Development Plan rolled out by the Congress government promises just that, though with a modern twist, developing people's plazas, cycle tracks, green spaces, hawker zones, bridges, recreational tourist areas, sports facilities, parking areas and uh, commercial establishments అని చెప్పుకొస్తూ, ఇప్పుడు చీఫ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, వారి యొక్క ఉద్దేశం ఏంటి, దాని గురించి కూడా రాస్తుంటారు. It requires a tremendous amount of courage to carry out such large scale changes అని చెప్పుకొస్తూ, many have backed away from doing it, present government doing it అంటున్నారు. So thank you very much for bringing such a kind of comparison. ఇటువంటి కంపారిజన్ తీసుకురావడము, తర్వాత అన్ని news paper, main stream news papers అన్నీ కూడాను ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ సపోర్ట్ చేస్తూ రాస్తున్నారు. కొంత ఈ రోజు చూసిన దాంతో కొంత ఆందోళన అనిపించి మీతో పంచుకోవాలి ఏం చేస్తున్నారని చెప్పేసి అనేసి. సో కొంచెం అసలు మనం ఎందుకు ఈ మూసీ ప్రాజెక్ట్ చేస్తున్నాము, మూసీ ప్రాజెక్ట్ తీసుకురావడంలో గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాటి గురించి చెప్తాను నేను. తర్వాత అన్ని news paper, main stream news papers అన్నీ కూడాను ఇప్పుడు చేస్తున్న ప్రాజెక్ట్ సపోర్ట్ చేస్తూ రాస్తూ చేస్తున్నాము. మూసీ ప్రాజెక్ట్ తీసుకురావడంలో గవర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, వాటి గురించి చెప్తాను నేను. రెండు వేల తొమ్మిది పంతొమ్మిది వందల ఎనిమిదిలో జరిగిన దాంతో ఎంత నష్టం జరిగిందో అటువంటి నష్టం ఎప్పుడు జరిగేదానికి కూడా అవకాశం ఉంది, ఎనీ టైం. మీరు మొన్న చూశారు, ఇరవై నిమిషాల్లో ఖైరతాబాద్లో nine point one centimetres rainfall పడింది. ఆ రోజు నేను తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఉన్నాము. ముఖ్యమంత్రి గారు ఆల్మోస్ట్ ఎనిమిది గంటల వరకు ఉన్నారు ఆ రోజు అనుకుంటాను. మేము చీఫ్ సెక్రటరీ గారు అందరూ కార్లు వేసుకుని బయటకు పోయే లోపల సెక్రటేరియట్ ముందు, నేను రంగారెడ్డి కలెక్టర్కి పనిచేశాను ఒక పదిహేను సంవత్సరాల క్రితం, ఎప్పుడు అంత నీళ్లు చూడలేదు నేను సెక్రటేరియట్ ముందు. ఇక్కడి నుంచి ఖైరతాబాద్ ఫ్లైఓవర్ వరకు నిండిపోయింది లేక్ లాగా.
మరి ఎన్ని బ్రిడ్జ్లు కట్టినా కూడాను, ఎంత చేసినా కూడాను మనం అది చేయలేకున్నాము. మనం ఆల్మోస్ట్ నాకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఆ రోజు ఇంటి నుంచి ఇక్కడికి కుందరబాగ్కి వెళ్ళేదానికి. సిమిలర్ టైం చాలా మందికి పట్టింది. సో ఇటువంటి వర్షాలు ఆ రోజు మనకు ఒక రెండు మూడు జోన్లో పడ్డది. సిటీ మొత్తం కానీ ఆ రోజు కానీ nineteen nine point one centimetres పదిహేను ఇరవై నిమిషాలు పడి ఉంటే మాత్రం మేము ఏం చేయలేము బేసికల్గా. ఆ వాటర్ అంతా మళ్ళీ మూసిలోకి వెళ్తాయి.